ఇటు పక్కనే, ఇటు పక్కనే.
ఈ ఇల్లు ఎవరిది?
ఈ ఇల్లు వాళ్ళ ఏరా వాళ్ళది.
ఇది
ఇది కూడా వాళ్ళదే.
ఇది ఒకరిదేనా?
ఇది నాది లోన.
మీ లోపల ఉంటుంది ఇటు.
పరుగుల బాట ఉంటుంది.
ఈ పోల్ ఇటు పక్క వేసి బెటరా?
ఎటైనా వేయచ్చు సార్, అటైనా వేసుకో, ఇటుకైనా వేయచ్చు.
సెంటర్లో కాకుండా ఎక్కడ? రాయవరంలో ఎక్కడ?
రాయవరం మన మాలపల్లి సార్, ఎస్సీ కాలనీ మాలపల్లిలో అంత.
నేను ఏంటి చేయించి ఇన్సూరెన్స్ చేస్తాను, ఓకేనా?
సరే సార్. నేను రిటైర్డ్ అయ్యాను సార్. కరెంట్ డిపార్ట్మెంట్ లైన్ మ్యాన్ చేసి జూలకల్లో చేసి రిటైర్డ్ అయ్యాను.
ఏం పేరు? కోటయ్య.
కోటయ్య, నాయకుడు కోటయ్య వెల్దుర్తి చేసి
జోలకల్లా అంతకుముందు ఇతను రామయ్య.
రామాయణ చేసి, రామాయణ అనేది నేనేమో వెల్దుర్తి చేసి వెల్దుర్తి లేని బీపీ కేసులు రాపించాను సార్.
ఉమ్, ఉమ్,
బీపీ కేసులు రాపిస్తే ఏంటంటే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే రూల్లో 71 కేసులు రాశారు, వెల్దుర్తిలో 4 కేసులు రాశారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏంటంటే నన్ను సెలవు అడిగితే సెలవు ఇయ్యలే, ఎమ్మెల్యే ఇయ్యొద్దాడు.
ఉమ్, ఉమ్.
వాడిని చేసుకొచ్చి ఊళ్ళో కట్టేసి డి గారిని పరిష్కారం చేస్తాను, ఏడీ గారిని కలిసి పరిష్కారం చేపిస్తాను అని మాకు చెప్పవలసి జరిగింది. రాయవరం గ్రామ గ్రామస్తుడు మా ఎస్సీ కాలనీలో మాలతను కోట నాగెళ్ళ కోటయ్య ఇట్లా మా ఇంటి ఎదురుగా బజార్లో మా ఇంట్లోకి పోకుండా ఎదురు వాకిట్లో స్తంభం వేశారు. అది మేము డి గారిని కలిసి స్థాయికి వచ్చాము. అది అక్కడ పోతే గొడవ పెట్టుకొని బెదిరిస్తున్నారు. బెదిరిస్తే పిఏ గారు చెప్పినారని ఇవన్నీ బెదిరిస్తున్నారని మా లైన్ మ్యాన్ చెప్పిన మార్కింగ్, లైన్ మ్యాన్ చెప్పిన మార్కింగ్ ప్రకారం వేయకుండా సెంటర్లు వేశారు కాంట్రాక్ట్ వాళ్ళు సొంతంగా.